Praise lord. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు. వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మను కూడా రక్షింపుము అని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు ఇదే శిక్షావిధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాడికి తగిన ఫలము పొంది ఉన్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదు అని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రము కలుగునుగాక. ఈ మధ్యకాల సమయంలో క్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన ఈ ఏడు మాటల్లో రెండవ మాటను ధ్యానించుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి మొట్టమొదటిగా దేవుడికి నేను కృతజ్ఞతను. అలాగే సంఘ కాపరి, సంఘ కార్యవర్గ సభ్యులు, చైర్మన్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అలాగే స్థానిక సంఘస్థులందరికీ కూడా నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ దేవుడు ఈ మాట ద్వారా మనందరితో మాట్లాడును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, ఈ ప్రత్యేక దినములో శుభ శుక్రవారం క్రీస్తు ప్రభుల వారు, మీ ప్రియ కుమారుడైన యేసు ప్రభుల వారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్లోగా రెండవ మాటను మేము ధ్యానించబోతూ ఉండగా నీ ఆత్మ సంచారం మా మధ్య ఉంచండి, నా నోటిలో మీ మాటలు ఉంచండి, నా నోటి మాటలు నా హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా వాడుకొనమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభుల వారు సిలువ మీద పలికిన ఈ రెండవ మాటను ధ్యానించక ముందుగా యేసు ప్రభుల వారి మిషన్ ఏంటి? యేసు ప్రభుల వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు, ఆయన పని ఏంటి అన్నది బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభుల వారు ఈ లోకంలోనికి రాక ముందుగా దేవుని యొక్క దూతైన గాబ్రియేలు దానియేలుకు ఈ విషయాన్ని తెలియజేస్తాడు. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, యేసు ప్రభులు వారు వస్తున్న పని ఏంటి అని జాగ్రత్తగా తెలియజేస్తాడు. పాపమును నివారణ చేయుటకు, పాపమునకు ప్రాయశ్చిత్తము చేయుటకు, అలాగే దర్శనమును ప్రవచనమును ముద్రించుటకు, అలాగే అతి పరిశుద్ధ స్థలమును పరిశుద్ధపరచుటకు, నీకును నీ ప నీ జనమునకును నీ పట్టణము పరిశుద్ధ పట్టణమునకును డెబ్బై వారములు నియమింపబడి ఉన్నవి. ఆ మీదట యేసు ప్రభుల వారు మధ్యలో నుంచి అభిషక్తుడు మధ్యలో నుండి వెళ్ళిపోతాడు అని చెప్పి దర్శనాన్ని అక్కడ గాబ్రియేలు దూత దానియేలుకు వివరణ ఇస్తుంది. యేసు ప్రభుల వారు ఈ లోకంలోకి వచ్చినాడు అంటే కారణం ఏంటో మనం తెలుసుకోవాలి. మొదటిదిగా పాపానికి ప్రాయశ్చిత్తం చేయాలి. ఎందుకంటే ఈ లోకములో ఉన్నది పాపం. పాపము ఈ లోకంలో నిండిపోయింది. ఎందుకు ఈ పాపం వచ్చిందంటే మనము పాపము చేయబడిన ఆదాము నుండి వచ్చిన వారము కనుక మానవ నైజం పాపములో పుట్టాము, పాపములో పెరిగాము, పాపం లోకంలో ఏలుతుంది. ఈ పాపమును నివారణ చేయుటకు ప్రాయశ్చిత్తము చేయబడాలి. ప్రాయశ్చిత్తం అంటే పెనాల్టీ చెల్లించాలి. ఎందుకు పెనాల్టీ చెల్లించాలంటే దేవుని ఉగ్రతను మనం తీసివేయడానికి, లోకంలో నుండి తీసివేయడానికి పెనాల్టీ చెల్లించాలి. ఈ విషయాలన్నీ కూడా బైబిల్లో కనబడతాయి మనకి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో దావీదు జనాభా సంఖ్యను లెక్కించడంలో పాపం చేసినప్పుడు యోవాబు వచ్చి చెప్తాడు, అయ్యా ఎందుకు ఈ పని చేస్తున్నావు, చేయకూడదు కదా అని చెప్తాడు. అయినా నేను రాజును కదా, నా మాట వినాలి అని చెప్పి యోవాబును పంపిస్తాడు. యోవాబు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఎంతమంది ఇశ్రాయేల్లో యుద్ధము చేయగలిగిన యోధులు ఉన్నారో వారందరినీ లెక్కించుకొని వస్తారు. దేవుని ఉగ్రత ఇస్రాయేల్ దేశం మీదకు వస్తుందని గాదు ప్రవక్త వచ్చి దావీదుకి చెప్తాడు, నీకు మూడు విషయాలు నీ ముందు పెడుతున్నాను. మూడు సంవత్సరముల కరువు కావాలన్నా, దావీదుతో అంటున్న దావీదు రాజు అప్పుడు, నీకు మూడు సంవత్సరములు కరువు కావాలన్నా, లేదా మూడు నెలలు నీ శత్రువులు నిన్ను తరమాలనా, లేదా మూడు దినముల తెగులు కావాలన్నా నీకు అని దేవుని వాక్యాన్ని తీసుకుని వచ్చిన గాదు ప్రవక్త రాజైన దావీదుతో అంటాడు. దావీదు అంటున్నాడు, నేను శత్రువుల చేతిలో పడి నశించడం కంటే దేవుని చేతిలో పడి చనిపోవటం మేలు కదా అని చెప్పి తెగులు మూడు దినాలు తెగులు కోరుకున్నప్పుడు ఆ మూడు దినాలు తెగుల్లో ఉన్న డెబ్బై వేల మంది ఇశ్రాయేలీల జనాంగం నశించిపోతారు. ఈ ఉగ్రత, దేవుని ఉగ్రత ఆ దేశం మీదకి రావడానికి కారణము దావీదు చేసిన పాపం. ఈ పాపము నుండి, ఈ ఉగ్రత నుండి బయటికి రావడానికి తిరిగి గాదు ప్రవక్త వచ్చి చెప్తాడు, నీవు ఓర్నాను కళ్ళెమునకెళ్ళి అక్కడ బలి అర్పించినట్లయితే, సమాధాన బలి, దహన బలి అర్పించినట్లయితే, బలిపీఠం కట్టి దహన బలి అర్పించినట్లయితే దేవుడు ఆయన ఉగ్రతను తీసివేస్తాడు. కాబట్టి పాపము ద్వారా దేవుని ఉగ్రత వస్తుంది. ఈ ఉగ్రతను, దేవుని యొక్క ఉగ్రతను తీసివేయడానికి భూప్రపంచములో ఏ నీతిమంతుడు లేడు. వాక్యం చెప్తుంది, అందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అందరం పాపం చేసిన వారమే, అందరం పాపం చేస్తాం. ఎవరు పవిత్రులు లేరు, పరిశుద్ధులు లేరు, నీతిమంతులు ఎవరు కూడా లేరు అని వాక్యం చెప్తుంది. పాపి అయిన వాడు ప్రాయశ్చిత్తం చేయడానికి లేదు. కాబట్టి దేవుని కుమారుడు ఈ లోకంలోనికి దిగి రావాల్సిన అగత్యత ఏర్పడింది. ఆయన వచ్చి మానవ శరీరాన్ని తీసుకున్నాడు. ఆయన దేవుడు, దేవుడు ఈ భూలోకానికి వచ్చి మానవ శరీరాన్ని తీసుకున్నాడు. అందుకని ఆయన నూటికి నూరు పాలు దేవుడు అంటాం, నూటి పాలు మానవుడు అంటాం. మానవుడు ఎలాగ శ్రమ పడతాడో అలాగ శ్రమ పడ్డాడు. దేవుడుగా ఆయన అధికారం ఏంటో ఆయన ఈ పని చేశాడు. కాబట్టి యేసు ప్రభులు వారు ఈ లోకంలోకి వచ్చింది మొదటిగా ప్రాయశ్చిత్తం చేయడానికి. రెండవది వచ్చిన కారణం దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి. దేవుని రాజ్యం మనం చదివేటప్పుడు మనము ఈ మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో దేవుని రాజ్యము అని మాట్లాడతాడు. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అనే ప్రతి దాన్ని ఉపమానాలతో కూడా పరలోక రాజ్య ఉపమానాలు అని రాయబడి ఉంటాయి. దేవుని రాజ్యాన్ని స్థాపించడం, ఈ రాజ్యంలోనికి నీవు నేను వెళ్ళాలి, అది ఆయన ఉద్దేశం. ఈ రాజ్యంలోనికి, దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళడానికి మనం ఏం చేయాలంటే, ఏం చేయబడలేదు, ఏ బలి అర్పించబడలేదు. ఆయన ప్రియకుమారుడు ఈ లోకంలోకి వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డాడు గనుక నీవు ఈ బలిని నువ్వు అర్థం చేసుకుంటే, ఆయనకున్న అధికారాన్ని నువ్వు అర్థం చేసుకుంటే, ఆయనకున్న ప్రేమను అర్థం చేసుకుంటే, నీవు మారు మనసు పొందగలిగితే, ఆయన్ని విశ్వసించి నీవు మారు మనసు పొందగలిగితే నిశ్చయంగా నీకు దేవుని రాజ్యంలో ప్రవేశించే అధికారం ఉంది. కాబట్టి మొదటిది పాప ప్రాయశ్చిత్తం చేయడానికి వచ్చాడు. రెండవది దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఈ రాజ్యంలోనికి మనము ఎవరం పరిశుద్ధులం కాదు, ఇక్కడ అందరం పాపులమే. ఈ పాపి అయిన మానవుడు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడానికి ఇంకా బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఏం బలి ఇవ్వాల్సిన, మనం ఏమిచ్చి దేవుణ్ణి మనం సాటిస్ఫై చేయలేము, తృప్తి పరచలేము. కనుక దేవుడు కోరుకునేది ఒకటే, నీవు మారు మనసు పొందాలని కోరుకుంటాడు. నువ్వు ఒక నూతన సృష్టిగా మారాలని కోరుకుంటాడు. ఆ నూతన సృష్టిలోకి నువ్వు రాగలిగితే, మారు మనసు పొందగలిగితే దేవుని రాజ్యంలోకి వెళ్ళేదానికి మనకి ఆస్కారము కలదు. సో ఇది నేను ఆయన మిషన్ మీకు చెప్పేశాను, ఆయన మిషన్ మీకు చెప్పేశాను. రెండవదిగా యేసు ప్రభుల వారు ఆ రాత్రి ఆ తీర్పులు జరిగినాయి యేసు ప్రభుల వారికి. శుక్రవారం ఇంకా ఉదయకాలంలో తొమ్మిది గంటలకు ఆయన సిలువ వేయబడతాడు. ముందుగా ఏడు తీర్పులు జరిగినాయి. ఈ ఏడు తీర్పుల్లో మొదటి తీర్పు అన్న దగ్గరికి తీసుకెళ్తారు, తర్వాత కయపా దగ్గరికి తీసుకెళ్తారు, తర్వాత సెన్హెడ్రిన్ అనేటువంటి కోర్టులోకి వస్తారు. ఈ మూడు కూడా యూదులకు సంబంధించిన కోర్టు, మతపరమైన కోర్టు. నేను చెప్పేది బాగా అర్థం చేసుకోవాలి. మతపరమైన కోర్టు వాళ్ళ లిమిట్ ఏంటంటే ఆ మతమర మతపరమైనటువంటి కోర్టులో, రిలీజియస్ కోర్టుల యొక్క లిమిట్ ఏంటంటే, ధర్మశాస్త్రం యొక్క లిమిట్ ఏంటంటే వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపగలరు, అంతే వాళ్ళ లిమిట్. సిలువ వేసే అధికారం వాళ్ళకి లేదు, వాళ్ళకి సిలువ వేసే అధికారం లేదు. అదిగాక అది పస్కా సమయం కనుక వారు చేయడానికి లేదు. వాళ్ళ లిమిట్ ఏంటంటే, ధర్మశాస్త్రానికి ఉన్న లిమిట్ ఏంటంటే రాళ్లతో కొట్టి చంపాల పాపం చేసిన వారు. యేసు ప్రభుల వారి మీద నేరము మోపి అన్నా దగ్గరకు, కయపా దగ్గరకు, సెన్హెడ్రిన్ రిలీజియస్ కోర్టులోకి తీసుకొచ్చారు. వాళ్ళకి ఎంతైనా అధికారం ఉందంటే సిలువకు వెళ్ళే అధికారం లేదు. యేసు ప్రభుల వారు నిశ్చయంగా చెప్పాడు ఆయనకి సిలువ మరణం ఉందని. ఈ ముందుగా సిలువ మరణానికి ముందే చెప్తున్నాడు. చాలా సందర్భాల్లో కూడా చెప్తాడు, ఎవడైనా నన్ను వెంపనింప కోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని, ఆ సిలువ అంటే ఏందో ఆయనకు తెలుసు, ముందుగానే తెలుసు ఆయన సిలువ మరణం పొందుతాడు ఆయన. ఆ సిలువ వేసే అధికారము వారికి లేదు. ఎవరికి లేదు? యూదులకు లేదు, ధర్మశాస్త్ర ప్రకారం లేదు. ఆకాన్ని కూడా వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపారు, స్టెఫను రాళ్ళతో కొట్టి చంపారు. యేసు ప్రభుల వారిని సిలువ వేసే అధికారం వాళ్ళకి లేదు. కాబట్టి వాళ్ళు చాలా ట్రిక్కిష్గా ఏం చేశారంటే ఆయన అక్కడి నుండి పిలాతు దగ్గరికి తీసుకొచ్చారు. పిలాతు ఎవరు? ప్రభుత్వానికి సంబంధించిన కోర్టు అది. అదేమో మతపరమైన కోర్టు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన కోర్టు.
ఈ ప్రభుత్వానికి సంబంధించిన కోర్టులోకి పిలాతు దగ్గరికి తీసుకొచ్చాడు. పిలాతు నెక్స్ట్ హేరోదు దగ్గరికి పంపిస్తాడు. హేరోదు తిరిగి పిలాతు దగ్గరికి పంపిస్తాడు. నెక్స్ట్ పిలాతు గబ్బాత అన్న స్థలం దగ్గరికి వెళ్ళి ఆయనకి తీర్పును విధిస్తాడు. ఇది ఈ ఏడు తీర్పులు జరిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద వేలాడుతున్నాడు. వేలాడుతున్నటువంటి సందర్భంలో మూడు రకాల కేటగిరీలు ఆయన్ని అపహాస్యం చేసినాయి. మూడు రకాలైన కేటగిరీలు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై వచనం నుండి అక్కడ రాయబడినటువంటి కొన్ని మాటలను నేను చదువుతాను. దేవాలయమును పడగొట్టి మూడు దినములు కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగు దిగుమని చెప్పుచు ఆయన్ని అపహసించింది. ఇది ఫస్ట్ కేటగిరీ. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని ఎగతాళి చేస్తూ మాట్లాడినారు. అలాగే శాస్త్రులు, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయన్ని అపహసించేది రెండవ కేటగిరీ. ఇది మతపరమైనటువంటి కేటగిరీ. శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వీళ్ళు కూడా ఆయనను అపహస్ అపహసించుచు నీవు ఇతరులను రక్షించను, ఈడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల సిలువ మీద దిగిన యెడల వానిని నమ్ముదుము అని వారు అపహాసం చేశారు. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడు అని చెప్పాను కనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వారిని తప్పించునని చెప్పిరి. ఇది ప్రధాన యాజకులు, శాస్త్రులు, అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు చేసిన అపహాసం. మూడోదిగా ఆ చివరి వచనం నలభై నాలుగు, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మూడు కేటగిరీలు. మొదట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఆయన అపహసించారు. దేవాలయాన్ని కట్టి మూడు పడగొట్టి మూడు దినముల్లో లేపవాడా, నిన్ను నీవు రక్షించుకున్నాడు. నువ్వు వీళ్ళు శాస్త్రులు పరిసయ్యులు దేవుని కుమారుడు అన్నావు, ఇశ్రాయేలు రాజు కదా, నిన్ను నీవే రక్షించుకొని వీళ్ళు అపహాసం చేశారు. అలాగే ఈయన పక్కల ఇరుపక్కల ఉన్నటువంటి దొంగలు, కుడివైపున్న దొంగ, ఎడం వైపున ఉన్న దొంగ ఆయన్ని అపహాసం చేశారు.
చేశాడు. సో యేసు ప్రభుల వారు మొదట పొలిటికల్ రిలీజియస్ కోర్టులో నుండి పొలిటికల్ కోర్టులోకి వచ్చాడు. పొలిటికల్ కోర్ట్ అంటున్నాను నేను, నేను ముందుగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది రిలీజియస్ కోర్టు. వాళ్ళు ప్రధాన యాజకులు దగ్గరికి వెళ్ళాడు, తర్వాత ఆ సెన్హెడ్రిన్ అక్కడికి వెళ్ళాడు. అక్కడ నుంచి నేరుగా ఇప్పుడు పొలిటికల్ కోర్టు రోమా ప్రభుత్వం యొక్క గవర్నర్ పిలాతు దగ్గరికి తీసుకొచ్చాడు. పిలాతు హేరోదు దగ్గర పంపించాడు. హేరోదు మళ్ళీ పిలాతు దగ్గరికి పంపించాడు. పిలాతు ఆయన్ని గబ్బతా స్థలంలో తీసుకుపోయి సిలువ వేయమని చెప్పాడు. ఇలా వేయమన్నప్పుడు యేసు ప్రభుల వారిని అపహసించిన సందర్భంలో, ఆ సందర్భంలో యాక్సిడెంటల్గా ఈ ఇద్దరు దొంగల్లో ఒకరిలో మార్పు వచ్చింది. అందుకనండి మనం చూస్తున్నాం ఇక్కడ మార్పు దగ్గర చూస్తున్నాం. ఒక్క దొంగ ఏమని మాట్లాడుతున్నారు యేసు ప్రభుల వారిని అర్థం చేసుకోవడంలో. నేను ఇందాకే చెప్పాను, దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలి అంటే మనం ఏం చేయగలిగి ఉండాలి? ఈ లోకంలో నువ్వేమి ఇవ్వవలసిన అవసరం లేదు. నీవు రూపాంతర అనుభవంలోనికి రావాలి, మారు మనసు అనుభవంలోనికి మారాలి, నూతన సృష్టిగా మారాలి. అంతకంటే ఏం లేదు. అలా మారడంలో you can see the love of God. ఆయన యొక్క ప్రేమను నువ్వు చూడవచ్చు. కాయిన్కి ఒక వైపున దేవుని ప్రేమ కలిగి ఉంటే, కాయిన్కు మరొక వైపున ఉన్నది ఏంటంటే ఆయన పాపాన్ని అసహించుకుంటాడు, పాపిని ప్రేమిస్తాడు. సో ఇలాంటి దేవుని రాజ్యంలోనికి నువ్వు పోవాలంటే ఆయన కోరుకునేది మారు మనసు. సో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగ యేసు ప్రభులు వారిని చివరిగా చూచాడు. ఆయన మొదటి మాట పలికాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు? శిక్షిస్తున్నారు వాళ్ళు. శిక్షిస్తున్న వాళ్ళు శిక్ష పొందేటువంటి ఆయన చెప్తున్నాడు, శిక్షించే వారిని చూసి ఏమంటున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నారు. ఈ మాటని ఇద్దరు విన్నారు. ఇద్దరు విన్న వాళ్ళలో వారు ఒక ఒక దొంగ అంటున్నాడు యేసు ప్రభుల వారిని చూసి, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. ఏమో వింటున్నారు కదా, ఏమంటున్నాడు ఒక దొంగ మాత్రము, యేసు నీవు నీ రాజ్యముతో వస్తున్నావు, నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎగతాళి చేసిన దొంగ ఒక దొంగ రూపాంతరం చెంది మారు మనసు పొంది యేసు వైపు చూసి ఆయన ప్రేమను చూసి ఆయన క్షమను చూసి అడిగిన మాట ఏంటంటే, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు ప్రభుల వారు ఏం చెప్పారమ్మా? You can understand the authority. యేసు ప్రభుల వారి యొక్క అధికారాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏమంటున్నాడు? నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు.
ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే, నా దగ్గరకు వచ్చే వారు నేను ఎవరిని నేను తృణీకరించను అన్నాడు. ఎంత ఘోర పాపైనా కావచ్చును, ఎలాంటి పాపైనా కావచ్చు, ఎంత భయంకరమైన పాపి కావచ్చు, నువ్వు యేసు ప్రభుల వారి దగ్గరకు వస్తే ఆయన నీకు ఇచ్చేది క్షమాపణ ఇచ్చి తన రాజ్యంలో చేర్చుకుంటాడు. అయితే ఈ భూ సంబంధమైనటువంటి కోర్టు ఉంది. ఈ భూ సంబంధమైన కోర్టు మనం కూడా తీర్పులు ఇస్తాం కదా, వాళ్ళు ఇటు చేశాడు కాబట్టి ఇటు అయింది దేవుడు, ఇటు చేశాడు కాబట్టి దేవుడు ఇటు చేశాడు అని మనం తీర్పిస్తాం. భూ సంబంధమైనటువంటి మనుషులు ఇచ్చే తీర్పు
ఇంకొకసారి మేము సిలువ వైపు చూస్తూ ఉండగా సిలువలో లభించే ప్రేమ, క్షమాపణ, సిలువ వైపు చూస్తుండగా కలిగే పశ్చాత్తాపము మాలో కలుగచేసి మీ రాజ్యమునకు వారసులుగా మార్చమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి గమనించండి, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే ఎవరైనా ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నట్లయితే మీరు ఇటువైపున్న యవనస్తులకు కానీ సంఘ పెద్దలకు కానీ తెలియచేయవచ్చు. బయట రిఫ్రెష్మెంట్స్ ఉన్నాయి. వాక్యం జరిగేటప్పుడు కాకుండా, వాక్యం ధ్యానించేటప్పుడు కాకుండా.